జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారి.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. mahabharatamలో మనం చదువుకుంటున్న గ్రంథంలోని విషయాలకు సినిమాలు, సీరియల్స్లో ఇంకా ఇతరులు ప్రవచనాలు చెప్తున్నప్పుడు మధ్యలో చెప్పే పిట్టకథలకి తేడా కనబడుతూ ఉంటుంది మనకి. ఆ తేడా ఏమిటి అనేది చెప్పుకుంటున్నాం మనం. సభాపర్వంలో శ్రీకృష్ణుడికి అగ్రపూజ చేసిన తర్వాత, అంటే చేయటానికని ఆహ్వానించగానే శిశుపాలుడు నానా రకాలుగాను అభ్యంతరం పెడతాడు, రకరకాలుగా తిడతాడు శ్రీకృష్ణుడిని. భీష్ముడు ఇట్లా చేయడం మంచిది కాదు నీవు అని అంటే కూడా మాట వినడు. భీష్ముల వారిని కూడా తిరస్కరిస్తాడు, ధర్మరాజుని తిరస్కరిస్తాడు, భీమసేనుణ్ణి తిరస్కరిస్తాడు. అందరినీ తిరస్కరించి శ్రీకృష్ణుడు తిట్టడం మాత్రం ఆపకుండా తిడుతూనే ఉంటాడు. చివరికి ఏం చేస్తాడు, ఒక కాసేపట్ల నిందలు వేసిన తర్వాత మిగిలిన రాజులు కొందరు ఉంటారు, తన అనుచరులుగా వచ్చిన రాజులందరితోటి యుద్ధం చేద్దాం పాండవులతోటి అని అంటాడు. అంతేకాకుండా శ్రీకృష్ణుని కూడా యుద్ధానికి ఆహ్వానిస్తాడు. ఇది మనకు ఉత్తర భారతదేశ ప్రతిలో కనబడుతుంది. ఇట్లా యుద్ధానికి ఆహ్వానించడం, ఇతర రాజులతో కలిసి యుద్ధం చేద్దాం మనం అని అనడం నన్నయ్య గారు రాసినటువంటి సభాపర్వంలో మనకు కనిపించదు. ఆ తర్వాత శిశుపాల వధ తర్వాత కొందరు రాజులు యుద్ధం చేద్దామని యుద్ధానికి సిద్ధమవుతారు. ముఖ్యంగా కౌరవులు. వాళ్ళు పాండవులు ఎదురుగా, భీముడు ఎదురుగా దుర్యోధనుడు, అర్జునుడు ఎదురుగా కర్ణుడు, ఇట్లా వాళ్ళందరూ వచ్చి నిలబడితే ఆయుధాలు దూస్తారు, పళ్ళు కొరుకుతుంటారు, వీరావేశంతో కళ్ళు ఎర్రబడి ఉంటాయి. ఒక్క క్షణం కనుక ఆగితే ఒకరి మీద ఒకరు పడిపోతారు, కలియబడతారు. అట్లా చూపిస్తారనమాట. రెండోసారి చూపించిన సీరియల్లో అట్లా చూపించారు, mahabharata సీరియల్లో. ఇట్లాంటివేమీ సభాపర్వంలో జరగలేదు. పైగా draupadi ఏమంటుంది, భీష్ముడు చెప్తాడు, అయ్యా మీరు కొట్లాడుకోకండి, ఇట్లా ఎందుకు వచ్చాము ఇక్కడికి, ధర్మరాజు చేసిన రాజసూయాగంలో పాలు పంచుకుని సంతోషంగా ఉత్సవాలు చేసుకుని వెళ్ళాలి అని వచ్చాం. తీరా ఇక్కడికి వచ్చాక ఇట్లా యుద్ధాలు అవి చేస్తే ఇబ్బంది కదా మనకు, చేయొద్దు అని అంటే వాళ్ళ ఆయుధాలు లాగేసుకుంటే సరిపోతుంది అని అంటుంది draupadi. అంతేకాకుండా అంతకుముందు కృష్ణుణ్ణి, భీష్మాచార్యుల వారిని, ధర్మరాజుని, భీమసేనుణ్ణి అవమానించినందుకు వాళ్ళ చేతిలో ఉన్న ఆయుధాలు కనుక లాగేసుకుంటే వాళ్ళని అవమానించినట్టు అవుతుంది. ఆయుధాలు లాగేసుకోవడం అనేది వస్త్రాలు లాగేసుకుని అవమానించిన దానితో సమానం అని అంటుందన్నమాట. ఇది మనసులో పెట్టుకుని దుర్యోధనుడు నిండు సభలో ఆ తర్వాత మాయాద్యూతం జరిగిన తర్వాత ఆమె వస్త్రాలు ఊడదీయించడానికి ఈమె అన్న మాటలే కారణమయ్యాయి అన్నట్టుగా చూపిస్తారన్నమాట మనకు. ఇట్లాంటిది మన నన్నయ్య గారి సభాపర్వంలో ఎక్కడా రాయలేదు. ఆ తర్వాత సభాపర్వంలోనే శిశుపాలుడు చనిపోతాడు, రాజసూయ యాగం బాగా జరిగిపోతుంది. ఆ తర్వాత దుర్యోధనుడు మయసభను చూడ్డానికని బయలుదేరుతాడు. రకరకాల మాయలు ఉన్నాయి అందులో అని సరదాగా చూడ్డానికని వెళ్తాడు అనమాట. ఆ విధంగా వెళ్ళినప్పుడు ఒక చోట నీళ్లున్నాయనుకుని వస్త్రం పైకి పెట్టుకుని నడుస్తాడు. అక్కడ మామూలు నేలే ఉంటుంది. తర్వాత మరొక చోట మామూలు నేలే ఉందనుకుని ముందుకు నడుస్తాడు. చుట్టుపక్కల ఎవరో దాసీలు కూడా అక్కడ నీళ్లున్నాయంటే జాగ్రత్త అంటే కూడా ఇతని కంటికి కనబడలేదు కనుక మామూలుగా నడుస్తాడు. అక్కడ నీళ్లు ఉంటాయి, అతను నీళ్ళలో పడిపోతాడు. ఆ తర్వాత లేస్తాడు. అట్లా నీళ్ళల్లో పడిపోయిన దుర్యోధనుడిని చూసి భీమార్జున నకుల సహదేవులు నవ్వారు అని ఉత్తరదేశ ప్రతిలో ఉందన్నమాట. సరే, పడ్డాడు, లేచొచ్చాడు. ఇక్కడ నన్నయ్య గారు మాత్రం ఎట్లా రాశారు అని అంటే, అక్కడ draupadi నవ్వినట్టుగా ఉత్తర దేశ ప్రతిలో లేదు, కానీ దక్షిణ దేశ ప్రతిలో ఉన్నట్టుంది. అందువల్ల నన్నయ్య గారు దాన్ని ఆ విధంగానే అనువదించారు. పడిపోతే నవ్వినట్లుగా రాయలేదు ఆయన. నీటి మడుగులో పడిపోయి బట్టలన్నీ తడుపుకుని వెనుదిరిగిన అతన్ని చూసి draupadi పాండుకుమారులతో పాటుగా నవ్వింది అని రాశారనమాట. ఈ తేడాలు ఈ రెండు దేశాల ప్రతుల్లో మనకు అనువాదానికి లభించిన ప్రతిలో ఉన్న తేడా ఒకటి, ఉత్తర దేశంలో ఉన్నది ఒకటి ఉండడానికి ఇట్లా తేడాలు ఉండడమే కారణం అని చెప్పి మనం గ్రహించాలన్నమాట. ఉత్తర దేశ ప్రతిలోనైతే దుర్యోధనుడు అవమానం పాలయ్యాడు, సరే తర్వాత సర్దుకున్నాడు, రాజసూయం అయిన తర్వాత అందరికీ వీడుకోలు చెప్పారు, తిరిగి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత draupadi కూడా తన పరిచారికలతో కలిసి నవ్వింది, కృష్ణుడు కూడా నవ్వాడు అని తండ్రితోటి అబద్ధం చెప్తాడనమాట. కానీ ఇక్కడ మాత్రం నన్నయ్య గారు బట్టలు తడుపుకుని పడిపోయినప్పుడు కాకుండా బట్టలు తడుపుకుని లేచి వచ్చిన తర్వాత తడిసిన బట్టలతో ఉన్న దుర్యోధనుని చూసి draupadi పాండుకుమారులు నవ్వారు అని రాశారనమాట. ఆ తర్వాత మాయాద్యూతం జరుగుతుంది. ధర్మరాజు సోదరులందరినీ ఓడిపోతాడు, తనని కూడా తాను ఒడ్డి ఓడిపోతాడు. ఆ తర్వాత ద్రౌపదిని కూడా ఒడ్డి ఓడిపోతాడు. ఆమెని దుశ్శాసనుడు జుట్టు పట్టుకొని ఈడ్చుకుని తీసుకొచ్చి పెడతాడు సభలో. ఆ సమయంలో కర్ణుడు అంటాడు, ఇంతమంది అందరి దగ్గరికి వెళ్ళి న్యాయం అడుగుతుంది. అప్పుడు ఐదుగురు భర్తలకు భార్యగా ఉన్నావు నువ్వు, ఐదుగురు భర్తలు ఉన్నటువంటి స్త్రీని వేస్ట్ అంటారు. అది కాకుండా నీ భర్త నిన్ను పందెంలో ఒడ్డి ఓడిపోయాడు, జూదంలో ఎవరైతే గెలిచారో, ఎవరు ఓడకుండా ఉన్నారో జూదంలో ఓడని వాణ్ణి నీ భర్తగా నువ్వు ఎన్నుకో అని దుర్యోధనుడిని తన మాటలతో సూచిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు తన తొడ చూపించి ద్రౌపదికి సైగ చేస్తాడు, వచ్చి కూర్చో అన్నట్టుగా సైగ చేస్తాడు అనమాట. నోటితో అనడు, కానీ మనకు సీరియల్లో మహాభయంకరంగా చూపెడతారు. ఆ బట్ట కొంచెం తీసి పైకి తన తొడ చూపించి అవి వికటంగా చాలా అసహ్యంగా నవ్వుతూ ద్రౌపదిని రమ్మని వికారమైన చేష్టలు చేస్తూ దుర్యోధనుడు చూపిస్తాడు అన్నట్టు చూపిస్తారు. చూసే వాళ్ళకి అది నిజం అనుకుంటారు, కానీ అట్లా ఏం జరగలేదు. మామూలుగానే తొడ చూపించి వచ్చి కూర్చో అని సైగ చేశాడే కానీ నోటితో అనలేదు. సీరియల్ డైలాగుల్లో చాలా భయంకరంగా డైలాగులు చెప్తారు, అవన్నీ నిజం కాదు, నన్నయ్య గారు భారతంలో అట్లా రాయలేదు అని చెప్పి సవినయంగా అందరికీ చెప్తున్నాను నేను. ఆ తర్వాత గాంధారీదేవికి తెలుస్తుంది, ఇట్లా అవమానించారు ద్రౌపదీదేవిని, వస్త్రాలన్నీ లాగేసి అని చెప్పి తెలిసి ఆవిడ సభకు వస్తుంది. పరిచారికలను తీసుకొని సభకు వచ్చి ధృతరాష్ట్రుడితో చెప్తుంది, రాజా ఇట్లా చేయడం మంచి పని కాదు, మన కులవధువు ఆవిడ, ఒక స్త్రీని, అందులోనూ నేను వేరే పరిస్థితుల్లో ఉన్నాను అని చెప్పిన స్త్రీని బలవంతంగా సభకు లాక్కు వచ్చి అవమానించడం అనేది వంశనాశనానికి దారితీస్తుంది. కాబట్టి మీరు ఇది ఆపించేసి వాళ్ళ రాజ్యం వాళ్ళకిచ్చి వెనక్కి పంపించేసేయండి, ఈ అన్యాయం ఇంకా కొనసాగేలాగా చేయకండి అని వేడుకుంటుంది. అప్పుడు ధృతరాష్ట్రుడు కూడా వంశనాశనం అంటే భయపడి ద్రౌపదిని పిలిచి, అమ్మ నీకు వరం ఇస్తాను, వరం కోరుకో అంటే ధర్మరాజును అతని ఆయుధాలతో పాటుగా విముక్తుని చేయమని కోరుతుంది. సరే రెండో వరం కూడా ఇస్తాను కోరుకోమంటాడు. అంటే మిగిలిన భర్తలని వాళ్ళ ఆయుధాలతో పాటు విడుదల చేయండి, మా రాజ్యం మాకు ఇప్పించేస్తే మేము వెనక్కి వెళ్ళిపోతామని చెప్తుంది. ధృతరాష్ట్రుడు ఆ విధంగానే వరం ఇస్తాడు. ఇంకో వరం కూడా కోరుకో అంటాడు. కానీ draupadi ఒప్పుకోదు. క్షత్రియ స్త్రీ అనేది రెండు వరాలే కోరుకోవాలి, మిగిలిన వాళ్ళందరికీ వేరే ఇంకా వరాలు కోరుకునే అవకాశం ఉంటుందంటే, ఇంత ధార్మికంగా నువ్వు ఉంటున్నావు కాబట్టే నీ భర్తల ప్రేమ నీవు పొందగలిగావని ఆశీర్వదించి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు.
నన్నయ్య గారు ఎట్లా రాశారంటే, ఇంద్రప్రస్థానికి పాండవులు ద్రౌపదీదేవితో సహా వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ యథాప్రకారం ఉంటున్నారు అక్కడ. కానీ ఈ ఉత్తరదేశ ప్రతిలో ఎట్లా ఉంది అంటే, పాండవులు వెళ్ళిపోయిన తర్వాత దుర్యోధనుడు మెల్లిగా తండ్రి దగ్గరికి చేరుతాడు. చేరి, నాన్నగారు నాకు అర్జునుడు అంటే భయం, పాండవులంటే కూడా భయం ఉంది నాకు. అందువల్ల ఈ అర్జునుడు అంటే ఎందుకు భయం అంటే అంతకు ముందు అతను సాధించిన విజయాలన్నీ వర్ణిస్తాడు. ద్రుపద మహారాజు దగ్గర తాము బందీలు అయిపోతే వాళ్ళు వచ్చి గెలవడం, ఆ తర్వాత ఇంకా రాజసూయ యాగంలో కూడా చాలా మందిని అర్జునుడు గెలవడం, వాళ్ళకి అసలు ఎదురు లేకపోవడం, ఇవన్నీ చెప్పి, అందువల్ల ఇప్పుడు అర్జునుడి వల్ల నాకు చాలా భయం ఉంది, వాళ్ళు ఎప్పటికైనా వచ్చి మమ్మల్ని చంపేస్తారు, కాబట్టి ఇంకొక అవకాశం ఇవ్వండి, ఇంకొకసారి జూదం ఆడి వాళ్ళని ఓడిస్తాను అని అంటే, పుత్ర వ్యామోహంలో ఉన్నాడు ధృతరాష్ట్రుడు. అందుకని పాపం ఏమీ చేయలేక పిలుస్తాడు అనమాట. పిలిపించండి వాళ్ళను అని అంటే, ఆ తర్వాత వెళ్ళి పిలిపించారు అని నన్నయ్య గారు రాస్తే, ఎంతో దూరం వెళ్లకుండానే దుర్యోధనుడి తండ్రి దగ్గర మంతనాలు చేయడం వల్ల దాదాపుగా ఇంద్రప్రస్థం దగ్గరికి వెళ్ళిన పాండవులను మళ్ళీ వెనక్కి పిలిపించి ఆడినట్టుగా ఉత్తరదేశ ప్రతిలో ఉంది. అట్లా కాకుండా నన్నయ్య గారు రాసిన దాంట్లో వాళ్ళు వెళ్ళారు, ఇంద్రప్రస్థానికి వెళ్ళి చేరుకుని ఇంకా స్థిరపడబోతూ ఉన్న సమయంలో మళ్ళీ వీళ్ళకి ఆహ్వానం అందింది, మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళారు అన్నట్టుగా ఉందన్నమాట. ఇట్లాంటి తేడాలు ఉండడం వల్ల మనకి రకరకాల సీరియల్స్, సినిమాల్లో ఆ తేడాలతోటి మనకు చూపడం కనబడుతూ ఉంది. ఈ తేడాలు మనం గుర్తించాలి. రెండు రకాల ప్రతులని కూడా మనం క్షుణ్ణంగా పఠిస్తేనే కానీ మనకు విషయాలు ఏవి తెలియవు అని. సభాపర్వం తర్వాత వనపర్వం ఉంది సంస్కృత భారతంలో. వనపర్వం అంటే మనకు అరణ్య పర్వం. అరణ్యాల్లో పాండవులున్న సమయంలో ఎప్పటికప్పుడు కౌరవులు గూఢచారులను పంపించి వాళ్ళు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు, ఎట్లా ఉన్నారు అనే దాన్ని తెలుసుకుంటూనే ఉన్నాడనమాట. కిమ్మీరుడనే రాక్షసుడిని భీముడు చంపాడు అని వినగానే ఈ దుష్ట చతుష్టయం, ముఖ్యంగా దుర్యోధన, దుశ్శాసన, శకుని, కర్ణులు నలుగురు కూడా గాబరా పడతారు. దుర్యోధనుడైతే బెంబేలెత్తిపోతాడు. ఆ తర్వాత నలుగురు సమావేశం అవుతారు. వీళ్ళు నలుగురు కూడా నాలుగు దిక్కులకి పాండవులను ఎట్లాగైనా చంపాలి అనే ఉద్దేశంతో నాలుగు దిక్కులకి వెళ్ళిపోతారు అన్నట్టుగా ఉత్తరదేశ ప్రతిలో ఉందన్నమాట. నన్నయ్య గారు ఆ విధంగా ఏమీ రాయలేదు.
వాళ్ళని విషయాలు తెలుసుకుని వీళ్ళు ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, వనవాసం అంతా గడిచిన తర్వాత ఇంకా ఏమి పథకాలు వేసి వాళ్ళని మళ్ళా అడవికి పంపించాలి అని ఆలోచిస్తూ ఉన్నారని మాత్రం చెప్పారనమాట. ఎప్పుడైతే ఈ నలుగురు బయలుదేరారో వ్యాస మహర్షి తన దివ్య దృష్టితోటి ఈ విషయాన్నంతా గ్రహించి ధృతరాష్ట్రుడి దగ్గరకు వచ్చి, వాళ్ళ అరణ్యాల్లో ఉండగా వాళ్ళకి ఏదైనా అపకారం తలపెట్టినట్లయితే నేను ఊరుకోను అని చెప్పి హితబోధ చేసి వెళ్ళినట్టుగా ఉత్తరదేశ ప్రతిలో ఉంది. నన్నయ్య గారు ఇట్లా ఏమీ రాయలేదు. ఆ తర్వాత ఘోషయాత్రకు బయలుదేరి వస్తాడు దుర్యోధనుడు. తండ్రికి ఏం చెప్తాడు అని అంటే, ఆ పాండవులు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రాంతంలో వీళ్ళ గో సంపద ఉంది, అది ఎట్లా ఉందో చూడడానికి మేము వెళ్తాము అన్నట్టుగా ఘోషయాత్రకు బయలుదేరి వస్తారనమాట. అక్కడ గంధర్వరాజు అయిన చిత్రసేనుడు తన భార్యలతోటి నదిలో జలకమాడుతూ ఉంటాడు. దుర్యోధనుడు కూడా అదే నదిలోకి దిగపోతే వాళ్ళందరూ కూడా అడ్డగిస్తారు గంధర్వరాజు సైనికులు. దర్పంతో ఉన్నటువంటి దుర్యోధనుడు వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా నదిలోకి దిగుతాడు. చిత్రసేనుడికి దుర్యోధనుడికి బాగా యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో కర్ణుడు ఓడిపోయి పారిపోతాడు, రథం విరిగిపోతుంది, పారిపోతాడు. అప్పుడు దుర్యోధనుడిని చిత్రసేనుడు బంధిస్తాడు. ఆ సమయంలో మనకి సినిమాలో కానీ సీరియల్స్లో కానీ చూపించే విషయం ఏమిటి అంటే, దుర్యోధనుడి భార్య అయిన భానుమతీదేవి పాండవుల దగ్గరికి వచ్చి draupadi ని శరణు వేడుతుంది. నా భర్తను రక్షించు నువ్వు, ఆనాడు నీకు వాళ్ళు చేసిన అపకారాలన్నీ మనసులో పెట్టుకోవద్దు, దయచేసి నా భర్తను విడిపించు వాళ్ళ దగ్గర నుంచి అని అంటుందన్నమాట. అప్పుడు ఆమె వచ్చి పాండవులతో చెప్పినట్టుగా అప్పుడు ధర్మరాజు భీమార్జునులను పంపించినట్లుగా మనకు చూపిస్తారనమాట. ఇక్కడ అట్లా కాకుండా నన్నయ్య గారు రాసిన దాంట్లో ఎట్లా ఉంది అంటే, దుర్యోధనుడి మంత్రులు, దుర్యోధనుడి వెంట వచ్చిన పురజనులు వీళ్ళందరూ వచ్చి ధర్మరాజును వేడుకుంటారు. స్వామి మా రాజును కాపాడు, అతన్ని తమ్ముడే కదా అని కాపాడమని అడిగితే అప్పుడు భీమార్జునుల్ని దుర్యోధనుడిని కాపాడడాని కోసం ధర్మరాజు పంపుతాడు. వాళ్ళ వెంట నకుల సహదేవులు కూడా వెళ్ళి గంధర్వుణ్ణి ఓడించి దుర్యోధనుడిని విడిపిస్తారు. చిత్రసేనుడే స్వయంగా వచ్చి దుర్యోధనుడిని వెంట పెట్టుకుని వచ్చి ధర్మరాజుకు అప్పగించి వెళ్తాడనమాట.
అప్పుడు భీముడు ఎగతాళి చేస్తాడు. సభాపర్వంలో ఒక స్త్రీ వరాలు కోరినందువల్ల మీరు మీ రాజ్యాన్ని తిరిగి పొందారు అని శకుని దుర్యోధనుడు కూడా ఎగతాళి చేస్తారు బాగా ధర్మరాజు. ఆ సంగతి గుర్తు చేసి, ఆనాడు మమ్మల్ని అట్లా అన్నావు కదా, స్త్రీ వరాలు పొందినందువల్ల స్త్రీ వల్ల మేము తిరిగి రాజ్యం పొందాము అని మమ్మల్ని అపహాస్యం చేశావు. మరి ఇవాళ నీ స్త్రీ వచ్చి మా స్త్రీని వేడుకోవడం వల్ల నీ ప్రాణాలు దక్కాయి కదా, స్త్రీ వల్ల దక్కిన ప్రాణాన్ని ఏం చేసుకుంటావు నువ్వు అని ఎగతాళి చేసి భీముడు పంపించినట్టుగా రాశారనమాట. అంతేగాని ఇట్లా ఈ ఎగతాళి చేయడం అంతా కూడా మనకు నన్నయ్య గారు రాసిన భారతంలో కనబడదు, ఉత్తర దేశభక్తిలోనే కనబడుతుంది. అందువల్ల దుర్యోధనుడు అవమానపడి వెనక్కి వెళ్ళిపోతాడు, ప్రాయోపవేశం చేస్తాడు. ఆ తర్వాత ఒక కృత్య అనే రాక్షసు వచ్చి, నీవు రాక్షసుడివి, అందువల్ల మీరందరూ రాక్షసులు, వాళ్ళందరినీ చంపడానికే పుట్టారు మీరు, తప్పకుండా మీరు చంపుతారు వాళ్ళను అని చెప్పి ప్రోత్సహిస్తుందనమాట. తర్వాత మళ్ళీ ప్రాయోపవేశం మానేసి మళ్ళీ యథాప్రకారంగా రాజ్యానికి వచ్చి ఏలుకుంటూ ఉంటాడు దుర్యోధనుడు. తర్వాత అరణ్యవాసంలోని సైంధవుడు ద్రౌపదీదేవిని పాండవులు వేటకు వెళ్ళిన సమయంలో ఒంటరిగా ఉన్న ద్రౌపదీదేవిని అపహరించుకుని పోతాడు. ముందు మామూలుగా మాట్లాడతాడు. అతను వెళుతున్నది ఎందుకు? సాళ్వ దేశపు రాజకుమార్తెను పెళ్ళాడడానికి వెళ్తున్నాడు. స్వయంవరం ప్రకటించారు ఆవిడకి, స్వయంవరానికి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ దారిలో అడవి మార్గాన వెళుతూ ద్రౌపదీదేవి ఒంటరిగా ఆశ్రమం బయట నిలబడి ఉండడం చూసి, ఈవిడెవరో చాలా అందంగా ఉంది, ఇంత అందంగా ఉన్న ఈమెను వదిలిపెట్టి ఆ రాజకుమార్తె కోసం నేను పోవడం ఎందుకు అనుకుని తన వెంట ఉన్న కోటికాస్యుడు అనే మిత్రుణ్ణి పంపిస్తాడు. పంపించి ఆవిడెవరో ఏమిటో కనుక్కురా అంటే అప్పుడు వివరాలన్నీ తెలుసుకుని వచ్చి చెప్తాడు. చెప్తే ఇతను వెళ్ళి నేను ఫలానా అని చెప్పుకుంటాడు. చెప్పుకుంటే ఆమె, ఆహా, మా భర్తలకు చెల్లెలి భర్తవు కదా నువ్వు, కాబట్టి నాకు సోదరుడు అవుతావు, నేను కూడా నీకు సోదరుని అవుతానని చెప్పి అతిథి మర్యాదలు చేస్తుంది. కానీ సైంధవుడు మనసులో ఉన్న ఉద్దేశం దురుద్దేశం కాబట్టి ఆమెను అపహరించుకుని వెళ్ళిపోతుంటాడు. ఈ లోపల ఆ వేట ముగించిన పాండవులు ఒక చోట చేరి సమావేశం అవుతారు. అక్కడ ధర్మరాజుకు దుశ్శకునాలు కనిపిస్తే ద్రౌపదీదేవి ఒంటరిగా ఇంట్లో ఉంది, మన గురువు గారును ఒక ముసలి దాది మాత్రం ఉన్నారు ఇంట్లో, ముసలి పరిచారిక, కాబట్టి మనం తొందరగా వెళదామని రావడం, ఈ లోపల ధౌమ్య మహర్షి వచ్చి ఇట్లా జరిగిందని చెప్పడం, పాండవులందరూ కలిసి సైంధవుడు రథం వెనక వెళ్ళి అతన్ని పట్టుకుంటారు. వాళ్ళతో యుద్ధం చేయలేక ద్రౌపదీదేవిని కింద వదిలిపెట్టేసి సైంధవుడు పారిపోతాడు. వీళ్ళు వెంటబడి పట్టుకుని వస్తారనమాట. భీముడే వెళ్ళి చితగ్గొడతాడు సైంధవుడిని. చితగ్గొట్టి ధర్మరాజు దగ్గరికి తీసుకువచ్చి, ఈ రోజు నుంచి నీవు పాండవ సేవకుడు అని చెప్పి బ్రతుకు అని ఆయన కాళ్ళ ముందు పడేస్తాడు. అప్పుడు ధర్మరాజు నీతులు చెప్పి హితబోధ చేసి సైంధవుడిని పంపిస్తాడు. ఇట్లా సాహస కార్యాలు చేయకూడదు నాయన అని చెప్పి పంపిస్తాడు. వావి వరుసలు తెలుసుకుని ప్రవర్తించు అని కూడా చెప్తాడు. మరికొన్ని విషయాలు తర్వాత భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.